నేనే దైవాన్ని, బ్రహ్మము, బ్రహ్మము కదా, అహం బ్రహ్మాస్మి, నేనే దైవాన్ని అయి ఉన్నాను అన్న విషయం. సో ఈ నేనే దైవాన్ని అయ్యాను అన్నది ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? సరే, మీ బేసిక్కే రావాలి ఇప్పుడు నేను. సో కాబట్టి ఎలా దైవం కాదో ఒకసారి చూద్దాం, విందాం. ఎలా మీరు మనం దైవం ఎలా అవుతామో అన్నది విందాం. ఇప్పుడు మీరు అందరూ గుళ్ళకి వెళ్తారా? పూజలు చేస్తారా? అందరు బాగా పూజలు చేస్తారు కదా, గుళ్ళకి వెళ్తారు కదా. గుడికి వెళ్ళినప్పుడు ఏం దొరుకుద్ది మీకు? మొట్టమొదటిగా ఏం చూస్తారు?
దేవుడు.
అబ్బా, దేవుడిని చూసేస్తారా వెళ్ళి?
దేవుడు.
అబ్బా, దేవుడిని చూస్తే మీరే దేవుళ్ళు అయితే.
కాదు, కాళ్ళు కడుక్కొని ముందు కాళ్ళు కడుక్కొని దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు
ఏం చూస్తారు? ముందు ఏమి చూస్తారు?
ధ్వజస్తంభం.
కాదు, అంతకంటే ముందు ఏం చూస్తారు? కొంచెం బయట ఉండగానే
ప్రహారీ ప్రహారీ గోడల ప్రహారీ.
ఆ గాలి గోపురం చూస్తారు కదా. అబ్బా, గాలి గోపురం. ఆ గాలి గోపురం చూస్తే మనం ఎక్కడ దూరం నుంచి కనపడుద్ది కదా, మన పల్లెటూళ్ళైనా ఎక్కడైనా సరే గాలి గోపురం కనపడుద్ది కదా. సో మనకు ఆ గాలి గోపురం ఎక్కడుంది? మనలో ఎక్కడుంది? ఏంటివి? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. ముక్కు కాదు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటామా? శ్వాస లోపలికి వెళ్తుంటుంది, బయటకు వస్తుంటుంది. అది గాలిగోపురం అంటే ఇది మనకి గాలిగోపురం. సో ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస లోపల తీసుకుంటూ బయటకు వస్తూ ఉన్నాయి, అవునా కదా? అది ఉంటేనే కదా మనం ఉన్నాం, లేకపోతే లేం కదా. సో ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే గాలి గోపురము మనకి. చూడండి, దేవుడు ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి తీసుకెళ్తుందో. మరి లోపలికి వెళ్తారు, ఏం చేస్తారు? గుడికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళి ఏం కనపడుతుంది? ధ్వజస్తంభం కనపడుతుంది. ధ్వజస్తంభానికి ఏం చేస్తారు అక్కడ మీరు?
దండం పెట్టి దండం పెట్టి
ఏముంటుంది అక్కడ ధ్వజస్తంభం ముందు? ఏముంటుంది? బలిపీఠం. Very good. ఏం చేస్తారు బలిపీఠం మీద?
అన్నం పెడతారు, అన్నం ఆపుతారు.
ఆకో ఏదో అన్న ఆకో పెడతారు. అంటే ఏంటి అక్కడ బలిపీఠం మీద మామూలుగా వాళ్ళు పెడతారు, మనం వెళ్ళినా కూడా అక్కడ పెట్టి ఏదో ఆకో పప్పు పుష్పం పెట్టి చేస్తాం. అంటే ఏంటి బలిపీఠము? బలి అంటే ఏంటి? బలి ఇవ్వటం. ఏం బలిస్తారు? జంతువులు బలిద్దామా?
మనలోని అహాన్ని.
మనలో ఉన్న అరిషడ్వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఉన్నాయి కదా, కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు, రాగద్వేషాలు, మోహావేశాలు, ఇవన్నీ ఉన్నాయా? సో మనం ఎక్కడికి వెళ్తున్నాము? ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము? గర్భగుడిలో దేవుణ్ణి చూడటానికి వెళ్తున్నాం. అంటే ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళంగానే మీరు ఏం చేస్తున్నారు? సో మన లోపలికి అడుగు పెట్టంగానే మనలో ఉన్న ఈ బుర్రలో ఉన్న చెత్తనంతా తీసి అక్కడ బలి చేస్తున్నాం. అది బలిపీఠం అంటే. అవునా? ఒప్పుకుంటారా? బలిపీఠం అంటే అది మనలో ఉన్న ఈగోల్ని, మనలో ఉన్న కామాల్ని, క్రోధాల్ని, లోభము, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా మనకి. కుస్తో కస్తో అందరూ మంచివాళ్ళమే, కానీ కుస్తో కస్తో ఉంటూనే ఉంటాయి కదా. సో ఆ కూస్తో కాస్తో ఏమున్నా ఆ ప్రాంగణంలోకి వెళ్ళిన తర్వాత నాయన నాకు ఉన్న అన్ని మనిషిని శూన్యం చేయటం అనమాట. ఈ మైండ్లో ఏం ఉండకూడదంటే అక్కడ చేసేసి ఆ తర్వాత ఏం చేస్తారు?
ఏం చేస్తారు ఆ తర్వాత?
ప్రదక్షిణాలు
ప్రదక్షిణాలు చేస్తారు. ఓకే, వెరీ గుడ్, బాగుంది. ప్రదక్షిణాలు చేస్తారు. ప్రదక్షిణాలు చేయడం వల్ల ఏం జరుగుతుంది? అలా మూడు సార్లు తిరుగుతాం కదా, ఆ మూడు సార్లు తిరగటం వల్ల ఏం జరుగుతుంది? మన లోపల ఉన్న అంటే మీరు ఎప్పుడైతే ఆ బలిపీఠం దగ్గర మీరు అన్నీ వదిలేసి ఎప్పుడైతే మీరు ఆ చుట్టూ తిరుగుతున్నారో ఆటోమేటిక్గా అక్కడ ఒక పవిత్రమైన వాతావరణం ఉంటుంది కదా. లోపలికి వెళ్ళంగానే అనిపిస్తుందా లేదా? ఒక ఏదో హాయిగా అనిపిస్తుంది కదా. సో ఎక్కడ ఎంటీ చేస్తున్నావు నీ మైండ్ని? ఈ బలిపీఠం దగ్గర నీ మైండ్ని ఎంటీ చేసి ఎప్పుడైతే నువ్వు చుట్టూ తిరుగుతున్నావో ఆ చుట్టూ ఉన్న ఆ గర్భగుడిలో నుంచి వచ్చే వైబ్రేషన్స్ ఉంటాయి చూసారా, ఆ శక్తి తరంగాలు ఉంటాయి చూసారా, ఆ శక్తి తరంగాలు మనకు టచ్ అవుతూ ఉంటాయి. సో ఈ మూడు సార్లు మనం తిరగటం వల్ల ఏమవుతుంది? మన లోపల ఉన్న ఆ ఎనర్జీ తోటి ఆ గుడిలో ఉన్న పవిత్రమైన ఆ తరంగాలు మనకు టచ్ అయ్యి అప్పుడు మరింత శూన్యస్థితికి తీసుకెళ్తుంది. ఒప్పుకుంటారా? కానీ ఇప్పుడు ఎక్కడ ఉందిలేండి, మన గుడికి వెళ్తే కబుర్లే సరిపోతాయి. ఆ చీర ఏం కట్టుకుంది, ఆవిడేం కట్టుకుంది, ఈవిడేం కట్టుకుంది, ఇలాంటివి కదా. సో అలా కాదు, మనం వెళ్ళిన తర్వాత ఆ పవిత్రమైన భావన ఉండాలి కదా. సో మనం మూడు సార్లు అలా ప్రదర్శన జరిగేటప్పటికి మనలో ఉన్న ఆ గుడిలో ఉన్న పవిత్ర తరంగాలు ఏవైతే ఉన్నాయో ఆ గర్భగుడిలో నుంచి ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి. ఆ యంగ్ తరంగాలని మన మనకు తడతాయి. అంటే మనకి తీసుకున్నా తీసుకోకపోయినా, మీరు మీరు గ్రహించినా గ్రహించకపోయినా డెఫినెట్గా టచ్ అవుతాయి. సో అలా మూడు సార్లు తిరిగిన తర్వాత ఏం చేస్తాం?
దేవుని దేవుని దర్శనం చేస్తాం.
దర్శనానికి వెళ్ళిపోతారు. సో మరి అంతకుముందు మళ్ళీ ఇంకొకటి చూసాం, మరి బలి స్తంభం దగ్గర ఏము ఏముంటుంది? బలి దగ్గరే ఇంకోటి ధ్వజస్తంభం. వెరీ గుడ్. ధ్వజస్తంభం ఎక్కడుంది మనలో? మనలో ఎక్కడుంది ధ్వజస్తంభం? చెప్పండి, పర్లేదు, ఏమనుకో. ఇక్కడ ఇలా ఇలా అరక చూపిస్తున్నా ఏంటి? మన వెన్నుముక. సో వెన్నుముక అంటే ధ్వజస్తంభమే కదా. చూడండి, మనకి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి ఈ భూమి మీద. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు భూమికి సమాంతరంగా నడిచేవే, అంటే నాలుగు కాళ్ళతో ఉండేవే. ఒక మానవుడు మాత్రమే ద్విపాదుడు, అంటే రెండు కాళ్ళతో నడుస్తున్నాడు. ఎందుకు నడుస్తున్నాడు? ఆ వెన్నెముక ఉండబట్టే వాడు నిలబడుతున్నాడు. వెన్నెముక లేకపోతే మనం నిలబడలేము. అది మన వెన్నెముక అనేది ధ్వజస్తంభం. సో అందులో చూడండి, వెన్నెమ వెన్నుపాములో ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినా మొత్తం కొలాప్స్ అయిపోద్ది బాడీ అంతా కదా. ఎంతోమంది అలా పడిపోయి ఉన్నవాళ్ళు చాలా దెబ్బలు తగిలినప్పుడు కానీ, లేదంటే ఏదైనా జబ్బు చేసినా అలా కోమాల స్థితిలో ఉండిపోతారు. అంటే మన శరీరంలో వెన్నెముక అంత ప్రాముఖ్యత ఇస్తుంది. దాన్ని ఏమంటారు? ధ్వజస్తంభం, అవునా కదా? సో కాబట్టి మన ధ్వజస్తంభం మనకి ఇక్కడే ఉంది. సో ఆ తర్వాత ఏం చేస్తాం? ఇంకా ప్రదక్షిణాలు చేసి లోపలికి వెళ్తారు కదా, డైరెక్ట్గా వెళ్ళిపోతారా?
గర్భగుడిలోకి వెళ్ళనివ్వరు.
వెళ్ళేటప్పుడు ఏం జరుగుద్ది? వెళ్ళి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు?
నమస్కారం.
ఏదో చేస్తారు చెప్పండి కాస్త. గంట కొడతారు, వెరీ గుడ్. గంట కొడతారు. గంట అంటే ఏంటి? శబ్దము. శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది? గంట కొడితే శబ్దం వస్తుంది. కానీ మనలో కూడా ఒక శబ్దం ఉంది. మనలో కూడా ఒక శబ్దం ఉంది. అనాహత శబ్దం అంటారు. హృదయస్థానంలో హతము కానటువంటిది. ఇంకా రెండు రెండు చేతులతో కలిపితేనే శబ్దం వస్తుంది. అలా అవసరం లేదు దీనికి. మన లోపల ఎప్పుడూ ఒక శబ్దం ఉంటూ ఉన్నది, ఓంకారం జరుగుతూనే ఉంటుంది. మీరు తీసుకునే ఓం శ్వాసే ఓంకారం. తర్వాత చెప్తాను. మీరు మన చూడండి, ఈ ప్రకృతిలో మీరు కొంచెం అంత లేజర్గా ఉండి, లేదంటే పల్లెటూళ్ళకి అట్లా వెళ్ళిపోయినప్పుడు, ఆ ప్రకృతిలో ఉన్నప్పుడు రాత్రి అయిపోతే ఎలాంటి శబ్దం వస్తుంది మనకి? వస్తుందా? విన్నారా? వింటారు కదా, అదొక రకమైన శబ్దం వస్తుంది కదా, దానిలో వినగలిగితే ఓంకారం ఉంటుంది. అలాగే గుడిలోకి వెళ్ళిన తర్వాత మీరు గంట కొట్టారంటే ఓంకార శబ్దం వస్తుంది. వినగలిగినప్పుడు ఓంకారం, వినలేకపోతే ఘంటానాదం. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఈసారి గుడికి వెళ్ళినప్పుడు అవన్నీ వినండి, అనుభూతి చెందండి. ఆ గుడికి వెళ్తే అలా వెళ్ళాలి. అప్పుడు ఆ ఘంటానాదం ఎక్కడుందంటే, ఆ అంటే గంట కొడితే వచ్చే నాదము అక్కడదే కాదు, మన లోపల ఉన్న నాదాన్ని మేల్కొలుపుతాం. అనాహతలో ప్రతి ఒక్కరికి ఉంటుంది, అంటే విశ్వమంతా ఉంటుంది, మన లోపల కూడా ఉంటుంది. సో ఆ నాదాన్ని వింటాం. ఆ తర్వాత ఏం చేస్తారు? ఏం చేస్తారు?
దేవుని దర్శనం.
దర్శనం చేసుకుంటారు. ఏం చేస్తారు దేవుడి దర్శనం చేసేటప్పుడు?
కళ్ళు మూసుకొని
కళ్ళు మూసుకుంటారు. కళ్ళు మూసుకుని ఇలా పెడతారు కదా.
దండం.
అంటే ఇక్కడ ఏంటి అర్థం? ఎందుకు నేను ఇంత కష్టపడి అక్కడ దాకా వెళుతున్నాము, ఎందుకు అక్కడికి వెళ్ళంగానే కళ్ళు మూసుకుంటున్నాము, ఇలా పెట్టడంలో అర్థం ఏంటి అంటే, నువ్వు ఎంత కష్టపడి ఇప్పుడు ఇది అంటే చిన్న చిన్న గుళ్ళకైతే అట్లా ఇక్కడ కూడా రద్దీయలేండి. ఇక పెద్ద మా తిరుపతి అలాంటి చోట్లకి వెళ్ళారంటే పెద్ద పెద్ద లైన్లు ఉంటాయి కదా, ముందు రోజునే తీసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. సో అక్కడికి వెళ్ళి అంత కష్టపడి అక్కడికి వెళ్ళి ఆటోమేటిక్గా కళ్ళు మూసుకుంటావు, పైగా నీళ్ళ చేతులు పెట్టుకుంటావు. అంటే ఏంటి, ఈ రెండు ఎక్కడ చూపిస్తున్నాయి? నీ హృదయ స్థానాన్ని చూపిస్తుంది. అరే నాయనా, నేను ఇక్కడ లేను, నీ హృదయంలోనే ఉన్నాను, నీ హృదయంలోనే ఉన్నాను దేవుణ్ణి. ఇక్కడికి వచ్చి కూడా అంత కష్టపడి ఏమైనా చూస్తావా? ఆరు అడుగుల విగ్రహాన్ని చూస్తావా? చూసే లోపలే తోసేస్తారు, చూసే లోపలే తోసేస్తారు ఎన్ని వేల రూపాయల టికెట్ కొనుక్కున్నా. సో కాబట్టి ఎక్కడా లేడు, నీ హృదయంలోనే నేనున్నాను. ఇంత దూరం ఇక్కడ దాకా వచ్చి కళ్ళు మూసుకొని మళ్ళా అదే కొన్ని చూస్తున్నావా, కళ్ళారా చూస్తున్నావా? కళ్ళారా చూడటానికి కూడా అవకాశం లేదు, తోసేస్తారు. సో ఇంత జరిగి ఇక్కడ దాకా అవసరం లేదు, నీ లోపలే ఉన్నాను హృదయ స్థానములో అని చెప్తున్నారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమల నయనం యోగి హృద్యాన గమ్యం. యోగుల హృదయములలో నేను ఎప్పుడు ఉంటాను అని చెప్తాడు భగవంతుడు కదా. మరి ఇప్పుడు ఎక్కడున్నాడు భగవంతుడు?
మన హృదయాలు.
మనం ఎవరు ఇప్పుడు?
యోగులు.
మనం ఏమంటాం? మన మన ఏమంటారు?
దేవుడు.
దేవుళ్ళు అంటారు, అవునా? అబ్బా, ఎంత బాగా చెప్పారండి, ధన్యవాదాలు మీకు. అంటే ఇప్పుడు మనము కదిలే దేవుళ్ళం.
దేవుడు. దేవుడు.
అంటే అహం బ్రహ్మాస్మి అంటే అది నేనే దైవాన్ని. అర్థమైందండి? అహం బ్రహ్మాస్మి అంటే బ్రహ్మం అంటే ఉన్నదంతా ఆ చైతన్యం, ఆ చైతన్య స్వరూపం నేనే. అహం నేను, అది ఉన్నదంతా ఆ చైతన్యమే. అహం బ్రహ్మాస్మి, నేను దైవాన్ని. ఇప్పుడు దైవం ఎక్కడున్నాడు? ఒప్పుకుంటారా? పక్కా. అది నేను దైవాన్ని అంటే అక్కడ. ఇప్పుడు ద్వైత స్థితి ఉందా? అంటే భగవంతుడు వేరు నేను వేరు అనుకుంటున్నామా? భగవంతుడు నేను ఒకటే అనుకుంటున్నామా?
ఇప్పుడు దాకైతే భగవంతుడు వేరు, నేను వేరు అనుకున్నాను. కానీ ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత భగవంతుడు మనలోనే ఉన్నాడు కాబట్టి
నేనే భగవంతుణ్ణి అని ఒప్పుకోవాలి అని ఇప్పుడు అనిపిస్తుంది.
భగవంతుడు నేను ఒకటే.
అనిపిస్తుంది.
వెరీ గుడ్, రావాలి, ఈ స్థితికి రావాలి. ఈ స్థితికి వస్తేనే మన ఎదుగుదల ఉంటుంది. లేదా చూడండి, మన చిన్నప్పటి నుంచి గుళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాం, ఏదో పారాయణ చేస్తూ ఉంటాం, కొబ్బరికాయలు కొడుతున్నాం, ఏదో పూజలు చేస్తాం, శ్రీ అన్నీ పెద్ద పెద్ద పూజలు చేస్తున్నారు కదా, కుంకుమార్చనలు, పూలార్చనలు, ఎన్నో పూజలు, రకరకాల పూలతో ఎన్నో చేస్తున్నారు. ఏమొస్తుంది? ఇవన్నీ బాహ్యకర్మలే కదా. ఒక కాస్తంత తృప్తి కలుగుతుంది, కాస్తంత అబ్బా ఈరోజు మనం చేసొచ్చాం అని ఎంతో ఒక ఆనందం ఉంటుంది. ఆ ఆనందం ఎంతసేపు ఉంటుంది? అలా కాకుండా ఆ దైవాన్ని నీ లోపలే నువ్వు దర్శించగలిగితే అది ఏం ఆనందం అవుద్ది? బ్రహ్మానందం, ఆత్మానందం. అది ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ కలిగేది ఎప్పుడూ ఉంటుంది. శరీరం ద్వారా చేసే పనులన్నీ సంతోషాన్ని కలిగిస్తాయి. శరీరం ద్వారా ఏ కర్మలు అయితే చేస్తున్నా ఆ కర్మలన్నీ నీకు సంతోషాన్ని కలిగిస్తాయి. ఎంత ఎంతసేపు ఉంటాయి ఆ కర్మలు, ఆ సంతోషము? మళ్ళీ ఇంకోటి రాగానే లేదా కష్టం వచ్చిందో లేకపోతే ఇంకోటి అది మర్చిపోతూ ఉంటాం. కానీ లోపల ఉంది చూసారా, లోపల ఉన్న మీకు మీ మీ ఆత్మకి లోపల ఉన్న మీ లోపల తెలి తెలిసినా తెలియకపోయినా ఒక చైతన్యం ఉంది. ఆ చైతన్యానికి మీకు ఆనందం కలిగితే అది బ్రహ్మానందము. అది ఎల్లప్పుడూ ఉంటుంది, అది నశించేది కాదు, శాశ్వతమైనది అన్న సత్యము మనకు అర్థం కావాలి. లలితా సహస్రనామం చదువుతారు కదా, అంతర్ముఖ సమారాధ్య సుదుర్లభ అంటే ఏంటి? బహిర్ముఖ సుదుర్లభ అంటే బాహ్యములో దొరకనే దొరకను అంది. ఎవరన్నారు?
అమ్మవారు.
అమ్మవారు అంది కదా. అమ్మవారు ఇప్పుడు ఎక్కడున్నారు?
అందరూ.
ఉంది కదా. సో కాబట్టి ఏమైంది?